ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి వాటి ధరలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అయితే దిగుమతి విషయానికి వస్తే ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఒక మార్కెట్ రెండు మార్కెట్లు అయితే నిన్నటికంటే దిగుమతి అయితే పెరగడం జరిగింది. ఇక మిగతా మార్కెట్లు చూసుకుంటే సేమ్ ఇంచుమించు నిన్నలాగే ఉంది, కానీ ఇక పెద్దగా అయితే పెరగడం లేదు. ఇక బయట బండ్లు కూడా ఇక్కడ ఈరోజు అయితే రెండు బండ్లు వచ్చాయి, కానీ ఇంతకుముందు కూడా ఒక బండి రోజుకు ఒక బండి రావడం జరిగింది. అక్కడైతే ఇక్కడైతే వ్యాపారస్తులు ఎవరు కొనడం లేదు, అవి అయితే మళ్ళీ బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ఇక ఈరోజు కూడా అయితే ఎవరు బయట బండ్లకల్లా అయితే ఎవరు పోలేదు. బయట రాష్ట్ర బండ్లు అయితే అవి అయితే మళ్ళీ ఇక్కడ తమిళనాడు అక్కడ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు వరకు అయితే ఆ బయట బండ్లు అయితే ఎవరు కూడా దాని మీద మొగ్గు చూపలేదు. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఇప్పుడైతే ఐదు ఆరు మార్కెట్ల యాక్షన్ మొత్తం పూర్తయింది. వీటి ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు ఈ పొడికాయలు వేయడం జరిగింది. ఇక ఐదు మార్కెట్లో ఆరు మార్కెట్లో ఐదు వందల యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు పొడికాయలు వేయడం జరిగింది. ఈ మిక్సింగ్లు, సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ కలిపి చూసుకుంటే ఇవి నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే ఈ మిక్సింగ్లు, సెకండ్ క్వాలిటీలు, మీడియాలు పలకడం జరిగింది. నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు ఈ మిక్సింగ్లు, సెకండ్ క్వాలిటీలు పలికాయి. ఇక క్లాస్ సరుకులు చూసుకుంటే ఇవి ప్రారంభ ధర నాలుగు వందల యాభై రూపాయల నుంచి మొదలై ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఇంతవరకు అయితే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల యాభై వరకు క్లాస్ సరుకులు పలికాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఇక్కడైతే ఒక ముప్పై నలభై రూపాయలు ఇప్పుడైతే డౌన్గానే ఉంది, కానీ ఇంకా యాక్షన్ జరగాల్సిన ఇరవై మండీలు ఉన్నాయి కాబట్టి ఇంకా నిన్న రేట్లు పోవచ్చు. అంతేగాని ఇక టాప్ రేట్ చూసుకుంటే ఈ ఐదు ఆరు మార్కెట్లు జరిగిన టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల డెబ్బై రూపాయలు అయితే ఒక చిన్న ఐటమ్ అయితే ఐదు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది. ఇక కొన్ని పెద్ద పెద్ద ఐటాలు చూసుకుంటే ఐదు వందలు, ఐదు వందల ముప్పై రూపాయలు ఇలా అయితే టాప్ రేట్లు పలికాయి. ఇక ఈ వీడియో కానీ మీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.